ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబుర్లు అందించే దిశగా కొన్ని అడుగులైతే వేస్తున్నారు. సో తాజాగా ఒక రాష్ట్రం అయితే ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు, ఇకపై శని ఆదివారాలు సెలవులు పెట్టేందుకు సెలవులు ఇచ్చేందుకు చూస్తుంది గవర్నమెంట్. సో ప్రభుత్వ ఉద్యోగులకు శని ఆదివారం రెండు రోజులు పూర్తిగా సెలవు ఇచ్చేలా కేరళ ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఉద్యోగుల పనివేళలు, సెలవు దినాల్లో మార్పులు చేయాలని ఆలోచిస్తుంది. ఒకవేళ కేరళ కనుక ఈ విధంగా అమల్లోకి వస్తే మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా అమల్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే హెవీగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే బ్యాంక్స్ కూడా ప్రతి శనివారం ఆదివారం హాలిడేస్ అడుగుతున్నారు, ఫైవ్ డే బ్యాంకింగ్ అడుగుతున్నారు బ్యాంక్ ఎంప్లాయీస్కి సంబంధించి. అలాగే ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నో పథకాలు ప్రకటిస్తుంది. ఆ పథకాలు ప్రజలకు చేరాలంటే ప్రభుత్వ ఉద్యోగులు చాలా ముఖ్యం. ఇక సెంట్రల్ మరియు స్టేట్ ఎంప్లాయీస్ ఉద్యోగులకు అనేక రాయితీలు కూడా కల్పిస్తున్నాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఎన్ఎస్ అలవెన్స్ పెంపు, జీతాలు, ఇతర ప్రయోజనాలు పెంచిన వంటివి అందిస్తున్నారు. గృహ రుణాలు, వైద్య సహాయం, పింఛను వంటివి కూడా అందిస్తున్నారు. ఇప్పుడు ప్రతి వారం కూడా శనివారం ఆదివారాల్లో ప్రభుత్వ ఉద్యోగులకు రెండు రోజులు సెలవు ఇవ్వాలని కూడా కేరళ ప్రభుత్వం భావిస్తూ ఉంటుంది. సో యాక్చువల్గా ప్రతి సండే సెలవండి. ఇక సెకండ్ సాటర్డే హాలిడే. ఇంకా మనకి ఇవ్వాల్సినవి రాష్ట్రాలు first sac first Saturday, third Saturday, fourth Saturday ఈ మూడు రోజులు సెలవిస్తే కనుక వీక్లీ ఫైవ్ డే వర్కింగ్ అయితే ఉంటుంది. సో వారంలో ఐదు రోజులు మాత్రమే ప్రభుత్వ ఉద్యోగులు పనిచేసేలా కేరళలో కొత్త విధానాన్ని అమలు చేయాలని ఆలోచన అయితే జరుగుతుంది. రెండు వేల పద్నాలుగులో కూడా ఈ సెలవులపై చర్చలు జరిగాయి, కానీ అమల్లోకి రాలేదు. కానీ ప్రస్తుతం కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ ఈ ప్రణాళికను అమలు చేయడానికి ప్రస్తుతం మళ్ళీ ఆలోచన దిశగా ఉన్నారు. ఈ విషయంపై సెప్టెంబర్ పద పదకొండున ముఖ్యమైన సమావేశం జరగబోతుంది. సమావేశంలో శని ఆదివారాల్లో రెండు రోజులు సెలవు ఇవ్వడంపై అభిప్రాయాలు సేకరిస్తారు. రెండు రోజుల సెలవు వల్ల కలిగే లాభ నష్టాలను చర్చిస్తారు. చాలా సంస్థలు ఈ సెలవులకు మద్దతు కూడా తెలిపాయి. రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇస్తున్నందున ప్రభుత్వం త్వరలోనే శుభవార్త చెబుతుందని భావిస్తున్నారు. ప్రస్తుతం కేరళలో ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్న ఇరవై సెలవులను పదిహేనుకి తగ్గించాలని ప్రణాళికలు అయితే ఉన్నాయి. సో మధ్యాహ్న భోజన విరామాన్ని నలభై ఐదు నిమిషాల నుండి ముప్పై నిమిషాలకు తగ్గించడం, ఉదయం ఆఫీస్ టైమింగ్స్ ముందుగా ప్రారంభించడం వంటి అంశాలను కూడా పరిశీలిస్తారు. సాయంత్రం పదిహేను నిమిషాల అదనంగా పనిచేసేలా ఈ సెలవుల ప్రణాళిక అమలు చేయాలని కేరళ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి శని ఆదివారాల్లో సెలవు ఇవ్వడంపై ఫైనల్ డిసిషన్ వచ్చే నెలలో వెలువడే అవకాశం ఉంది. కేరళలో కనుక ఇది అమల్లోకి వస్తే పక్కా రాష్ట్రాల్లో కూడా ఉద్యోగులు కూడా అవకాశం ఉంది. కేరళలో సక్సెస్ అయితే దక్షిణాది రాష్ట్రాల్లో కూడా ఈ డిమాండ్ పెరగవచ్చు.